బ్రహ్మకుమారి సంస్థ అందిస్తున్న ఆధ్యాత్మిక సేవలు అమోఘమని విశాఖ మాజీ డిప్యూటీ మేయర్, టీడీపీ సీనియర్ నాయకుడు దాడి సత్యనారాయణ ప్రశంసించారు. విశాఖ బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్ద గల సింధూర అతిథి గృహంలో బ్రహ్మకుమారిస్ విశాఖపట్నం మీడియా వింగ్ సర్వీస్ ఆధ్వర్యంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సెప్టెంబర్ 26 నుంచి రాజస్థాన్ మౌంట్ అబులో జరిగే జాతీయ మీడియా సదస్సును విశాఖ జర్నలిస్టులు జయప్రదం చేయాలని కోరారు. పలు అంశాల మీద అక్కడ సెషన్లు జరుగుతాయన్నారు. విశాఖపట్నం జర్నలిస్టులు ఈ సదస్సు విజయవంతం చేయాలని కోరారు. తాను కూడా బ్రహ్మకుమారి సంస్థ బోధనలు అనుసరిస్తున్నానని అన్నారు. జర్నలిస్టుల యాత్ర విజయవంతం అవ్వాలి అని ఆశాభావం వ్యక్తం చేశారు. బ్రహ్మకుమారి కేంద్రాలు ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లుతున్నాయని ప్రశంసించారు.
తోటి మంచి మంచి సమాచారాన్ని ప్రపంచమంతటా కూడా ఇవ్వ స్వాగతం కూడా తెలుపుతున్నామండి. ఈ కార్యక్రమంలో మీ ఏదైనా వెయిటింగ్ లిస్ట్ అయినా ఏదైనా సరే మీరు కన్ఫర్మ్ మాత్రం అయిపోతుంది. మీరు కన్ఫర్మ్ కొంచెం.
సమస్యల మీద ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాలైనటువంటి ప్రెస్ మీట్లు చూస్తుంటారు. అది రాజకీయంగా ఉంటది, కొట్లాటలు ఉంటది, పోరాటాలు ఉంటాయి. మరి ఆ ప్రెస్ మీట్లో రోజు పాల్గొని ప్రజలకి మంచి వార్తల్ని అందిస్తూ తాజా వార్తలు అందించేటటువంటి రోజు ప్రతిరోజు. కానీ ఈ రోజున అలాంటివి కాకుండా ఓ ప్రత్యేకమైనటువంటి సమావేశం ఇది. అన్నయ్య గారు అంటే నాకు అవ్వలేదు, కానీ టైం స్పేర్ చేసుకుని రేపు అక్టోబర్ 2 నా ప్రయాణం. ఓ 5 డేస్ అక్కడ ఉంటున్నాను. మళ్ళీ అటు నుంచి అక్టోబర్ 7th or 8th మళ్ళీ రిటర్న్ బయలుదేరి వైజాగ్ రావడం జరుగుతుంది. నేను కూడా అక్కడికి ఎందుకంటున్నా అంటే లైఫ్లో మనం అన్నీ చూడాలి. అందులో మౌంట్ ఆబులో వీళ్ళు ప్రపంచం మొత్తం ఉన్నారు. వీళ్ళు ఒక ఇండియా కాదు, ప్రపంచం మొత్తం కూడా ఈ మంచి సందేశాన్ని ఇస్తూ వెళ్తున్నటువంటి దీన్ని మనం ఎలాగైనా చూడాలి లైఫ్లో. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత, అప్పుడు మా ఇంటికి వచ్చిన తర్వాత నేను నాలో చాలా మార్పు వచ్చింది. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాలో ఇంకా చాలా మార్పులు రావచ్చు. నాకు రావడం కోసం కాదు, మనం ఎంతో మందిని మార్చడానికి, మన సమాజానికి మనం ఏమైనా ఏవో తల వెంట్రుక వాసి ఒక ఇసుక రేణులా మనమైనా ఉపయోగపడతామా అనే ఆలోచనతో నేను అక్కడికి వెళ్తున్నాను. సంతోషకర వార్త ఏంటంటే మీరందరికీ 32 మంది వస్తున్నారు అని అక్కయ్య గారు చెప్పడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. దాని తర్వాత నాకు తెలిసింది, నిన్నే తెలిసింది, అయ్యన్న పాత్రుడు గారు, మన స్పీకర్ గారు, మన ఎమ్మెల్యే గణబాబు గారు కూడా అదే డేట్లో మనకు వస్తున్నారు. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమం మీద మనం అక్కడికి వెళ్తున్నందుకు మీ అందరూ కూడా ముందుగా విశాఖపట్నం ప్రజలందరి తరపు నుంచి కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మీ ప్రయాణం సక్సెస్ఫుల్ గా జయప్రదం కావాలని ఇందాక అక్కయ్య గారు చెప్పారు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మనం రోజు చెడు చూసి చెడుతోనే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆ వైబ్రేషన్ మనలో చాలా వస్తుంది. ఆ వైబ్రేషనే మనలో మార్పును తీసుకొస్తుంది. మరి ఆ వైబ్రేషన్ మనలో రావాలి. మన ద్వారా మనం కొంతమందికి ఆ వైబ్రేషన్ మనం అందించి మంచి పట్టణం, మహాపట్టణం మన విశాఖపట్నం. భారతదేశంలో మరి ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్నో పట్టణాలు ఉన్నాయి. నేను ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిగా చెప్పట్లేదు. విశాఖపట్నం అంత మంచి పట్టణం, ఇంత
వారు వస్తున్నారు. ఇందులో రిపోర్టర్స్, ఫోటోగ్రాఫర్స్, వెబ్ ఛానల్స్ వాళ్ళు, social media, print media and electronic media, స్త్రీలు పురుషులు ఇరువురు కూడా జర్నలిస్టులు ఈ కార్యక్రమంలో 32 మంది సంఖ్య పాల్గొంటున్నారు. దాని సందర్భంగా అవగాహన చేయిద్దామని ఈరోజు వాళ్ళకి భోజనం ఏర్పాటు చేసి ఈ జాతీయ మీడియా సదస్సు యొక్క యాత్ర, ఈ యాత్ర గురించినటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగిందండి. ప్రపంచవ్యాప్తంగా 142 దేశాల్లో విస్తరించినటువంటి బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం ఒక పెద్ద ఆధ్యాత్మిక సంస్థ అని అందరికీ తెలుసు. ఇందులో ముఖ్యంగా స్త్రీలు ఆధ్యాత్మిక జీవితానికి అందరికీ కూడా ప్రేరణిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింధూరా గెస్ట్ హౌస్, సింధూరా ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి శ్రీ గౌరవనీయులైనటువంటి శ్రీ దాడి సత్యనారాయణ గారు, డిప్యూటీ మేయర్, ఎక్స్ డిప్యూటీ మేయర్గా వర్క్ చేశారు, వారు వస్తున్నారండి. వారితో పాటు శ్రీ సాయి రమేష్ గారు, నేషనల్ కౌన్సిల్ చైర్మన్, వారు కూడా ఈ కార్యక్రమంలో విచ్చేస్తున్నారు. నంది అవార్డు గ్రహీత అయినటువంటి శ్రీ శివజ్యోతి గారు కూడా ఈ కార్యక్రమంలో ఒక అతిథిగా వస్తున్నారు.
వచ్చి అక్కడ ఏం జరుగుతాయండి? అక్కడ ఏం జరుగుతాయి? ముఖ్య ఉద్దేశం ఏంటి చెప్పండి.
అక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా 26వ తారీఖున ప్రారంభోత్సవం ఉంటుంది. పరిచయ వేదిక అండి. ముందు రోజు సాయంకాలం 26వ తారీఖు సాయంకాలం. మర్నాడు వారికి ఎలక్ట్రానిక్ మీడియా వేరుగా, సోషల్ మీడియా వేరుగా, ప్రింట్ మీడియా వేరుగా విభజించి వాళ్ళందరికీ కూడా సెమినార్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వర్క్షాప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఎవరైనా కూడా స్పీకర్లుగా కూడా మాట్లాడదలుచుకుంటే మాట్లాడచ్చండి. ఇది అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళకి మౌంట్ ఆబు దర్శనం కూడా మేము చేయిస్తామండి. ప్రపంచంలో 7 వింతల్లో ఒకటి దిల్వాడా మందిరం కూడా, జైన మందిరం, అది కూడా మేము చూపిస్తాము. Brahmakumari peace park, Gnana Sarovar academy for better world అదొకటి, ఇవన్నీ పాండవ భవన్ హెడ్ క్వార్టర్స్ ఇవన్నీ కూడా చూపిస్తామండి. దాంతోపాటు ఈ సదస్సులో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ చేసినందుకు, పాల్గొన్నందుకు వారికి సర్టిఫికెట్స్ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుందండి.
ఎప్పుడు తీసుకెళ్తారండి?
24వ తారీఖున సాయంకాలం రాత్రి విజయనగరం ట్రైన్కి బయలుదేరుతున్నారండి. వీళ్ళందరూ 32 మంది బయలుదేరుతున్నారు. 32 మంది, మేము అందరం కలిపి ఒక నలుగురు సేవాదారులు.